మిత్రులు అడుగుతున్నారు, పెళ్ళైంది కానీ ఇన్ఫ్రీక్వెంట్ ఇంటిమెసీ ఉంటుంది. సో అట్లాంటప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎక్స్ట్రా మెరిటల్ రిలేషన్షిప్ ఉండే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. It all depends upon the person. ఇప్పుడు ఒకవేళ రిలేషన్ ఉన్నా అది క్రైమ్ కాదు అని సుప్రీంకోర్టు నుంచి మనకు జడ్జిమెంట్స్ ఉన్నాయి. పెళ్ళైన తర్వాత భార్య అనేది భర్తకు ఒక ప్రాపర్టీ కాదు, అదొక గేదెనో ఆవు లాంటిదో కాదు, లేదా ఒక ప్రాపర్టీ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ల్యాండ్ కొనుక్కున్నాం అనుకోండి, ఆ ల్యాండ్లోకి ఎవరైనా వస్తే దాన్ని ట్రెస్ పాస్ అంటారు. So that's a crime. అతన్ని మనం we can క్రిమినల్గా శిక్షించవచ్చు. అట్లని చెప్పి వైఫ్ కనుక ఆమె ఇష్టమై ఇంకెవరితోటైనా ఇంటిమేట్గా ఉంటే ఆమెను కానీ ఆ అబ్బాయిని కానీ శిక్షించడానికి లేదు. ఒకవేళ ఇతనికి నచ్చకపోతే హస్బెండ్కు డైవర్స్ ఇచ్చుకోవాలి, అంతేగాని ఆమె క్రైమ్ చేసిందనో ఆ అబ్బాయి క్రైమ్ చేసి ఆ మగ పురుషుడు లేదా ఆ మగవాడు క్రైమ్ చేశాడనో మనం అలీజ్ చేయడానికి లేదు. సో ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ వచ్చేందుకు చాలామంది అనుకుంటారు ఇంటిమెసీ లేకపోవడం అని. ఇంటిమెసీ కన్నా ముందు చాలా చాలా ప్రిఫేజ్ ఉంటుంది. ఒక పుస్తకానికి లోపల విషయాలన్నీ ముందు ఉపోద్ఘాతం అంటారు లేదా ప్రిఫేజ్ అంటారు. ఆ ప్రిఫేజ్లో ఆ పుస్తకంలో ఫలానా చాప్టర్లో ఫలానా విషయం, ఫలానా చాప్టర్లో ఫలానా విషయం అనేది రాస్తారు. అలాగే ఇంటిమెసీ కన్నా ముందు వాళ్ళలో చాలా విషయాలు ఉండి ఉంటాయి. యూజువల్గా ఎమోషనల్ ఇంటిమెసీ లేకపోవడము, ఇద్దరి మధ్యలో సయోధ్య లేకపోవడము, అమ్మాయి ఇంటిమేట్ టైంలో కూడా బెడ్రూమ్లో తన సెల్ ఫోన్ తను చూసుకోవడము, అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత అబ్బాయి పలకరించకుండా సెల్ ఫోన్లోనే మునిగి ఇలా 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 చూసుకోవడము, తర్వాత ఎవరికి ఎవరు కలిసి ఉండని పరిస్థితులు చేసుకోవడము, ఎవరి ఇష్టం వచ్చిన టైంలో వాళ్ళు పడుకోవడము, ఎవరి ఇష్టం వచ్చిన టైంలో వాళ్ళు లేవడము, కనీసం బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్లు కూడా ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు తినడము, ఇవన్నీ కూడా ప్రిఫేస్ డైవర్స్ కన్నా ముందు లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ కన్నా ముందు ఒక ఒక దారి, ఒక రహదారి ఏర్పడుతుంది. దీని తర్వాత ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ అనేది ఫైనల్ అప్పీల్. అది దీనికన్నా ముందు సైకలాజికల్గా వాళ్ళలో కొంత భేదాభిప్రాయాలు రావడము, కలిసి ఉండలేకపోవడము, లేదా ఒకళ్ళ శరీరాన్ని ఇంకొకళ్ళు మెచ్చుకోకుండా ఉండడము, ఇంకొక ఒకళ్ళు చేసిన పని ఇంకొకళ్ళు ఫ్రీక్వెంట్గా క్రిటిసైజ్ చేయడము. ఎస్పెషల్లీ మగవాళ్ళకి ఏమిటి అంటే వాళ్ళ గురించి తక్కువ మాట్లాడితే ఆ వైఫ్ను మీద అతనికి ఏహ్యభావం వచ్చేసి వేరే చూసుకుంటానికి ట్రై చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన డాక్టర్ అనుకోండి, ఫలానా సర్జరీ చేసి వచ్చాను అని చెప్పినప్పుడు వైఫ్ కనుక కామ్గా ఉండేనో లేదా ఆ చేసాలే గొప్ప సర్జరీ అని ఆయన్ని డిగ్రేడ్ చేస్తుంటే స్లోగా అతనికి ఎవరైతే అప్రిషియేట్ చేస్తారో వాళ్ళ వైపు మొగ్గే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి ప్రొఫెషన్లోనూ ఇప్పుడు లాయర్ ఉంటారు, లాయర్ గారు కోర్టుకు వెళ్ళి ఏదో కేసు గెలిచానని వైఫ్తో షేర్ చేసినప్పుడు ఆమె she has to congratulate him, she has to tell that okay you have done a good job అని. అట్లా అప్రిషియేషన్ అనేది లేనప్పుడు మగపిల్లలు సామాన్యంగా పక్క చూపులు చూస్తుంటారు. సేమ్ థింగ్ హ్యాపెన్స్ టు అమ్మాయిలు కూడా. అమ్మాయిలు కూడా నౌడేస్ మంచి జాబ్స్ చేస్తున్నారు, అన్ని ప్రొఫెషన్స్లో ఉన్నారు. వాళ్ళు పనిచేసి వచ్చిన తర్వాత వాళ్ళని మెచ్చుకోవడం అనేది ధర్మం. సో ఒకళ్ళకొకళ్ళు కాంప్లిమెంట్స్ ఇచ్చుకోవడం, ఒకరికొకళ్ళు కంఫర్ట్గా ఉండడము, ఇవన్నీ లేనప్పుడు యూజువల్గా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్కు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. తర్వాత సోషల్ పీర్ ప్రెషర్స్ నౌడేస్ ఏమిటి అంటే, ఇదివరకు అంటే పెళ్ళి అంటే ఏడేడు జన్మల బంధము ఇట్లాంటివన్నీ ఉండేవి. ఈ ఏడు జన్మల బంధాలు ఇవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోయి పీర్ ప్రెషర్స్, ఆ గ్రూప్లో ఒకళ్ళకొకళ్ళు ఎక్స్చేంజ్, దాన్ని వైఫ్ స్వాపింగ్ అంటారు. అలా ఒకళ్ళ వైఫ్ను ఇంకొకళ్ళు కలుసుకోవడాలు, అది మొదలైనప్పుడు ఊరికే ఆ ఒక రోజుకే అనుకుంటారు. తర్వాత తర్వాత అది వాళ్ళకి ఇంటిమెసీ పెరిగిపోతుంది. ముఖ్యంగా మనకు సెల్ ఫోన్ రాకముందు ఉన్నంత సెల్ ఫోన్ వచ్చిన తర్వాతకు తేడా ఉంది. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఈ ఇట్లాంటి రిలేషన్షిప్స్ కొంచెం ఎక్కువైపోయాయి. తర్వాత ఎప్పుడైతే ఫిమేల్స్కి సంపాదన మొదలైందో, వాళ్ళకు చదువు, వాళ్ళ ఉద్యోగాలు, న్యాచురల్గానే ఒక్కోసారి హస్బెండ్ ఒక ఊళ్ళో, వైఫ్ ఇంకో ఊళ్ళో పనిచేసినప్పుడు వాళ్ళకు వేరే వాళ్ళతో సంబంధాలు, పరిచయాలు ఏర్పడి అనుకోకుండా అది ఇంటిమేసీ దాకా పోవడం కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏంటి అంటే, ఇంటిమేసీ ఇక్కడ వైఫ్ కనుక ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ ఉంది అని తెలిస్తే హస్బెండ్ ఎలా బిహేవ్ చేయాలి, వైఫ్ ఎలా బిహేవ్ చేయాలి అనేది ఇంపార్టెంట్. ఒకటేమో they have to express regret. ఇందులో ఒకవేళ అమ్మాయి కనుక ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ ఉంటే హస్బెండ్ is the victim. ఒకవేళ హస్బెండ్ కనుక ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ ఉంటే వైఫ్ is the victim. అప్పుడు వాళ్ళు జెన్యున్గా మళ్ళీ ఇంకోసారి ఇలా చేయమని ఉండాలి. తర్వాత విక్టిమ్ యూజువల్గా హర్టింగ్ మాటలు మాట్లాడుతుంటారు. ఒకవేళ వైఫ్ ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ కనుక హస్బెండ్కి తెలిస్తే హస్బెండ్ ఆమెను సూటిపోటి మాటలతో హింసిస్తుంటాడు. అలాగే అమ్మాయి కనుక అబ్బాయి కనుక చేస్తున్నాడు అని తెలిస్తే అమ్మాయి కూడా అతన్ని రకరకాల మాటలతో హింసించవచ్చు. ఆ టైంలో వాళ్ళకు చాలా ఓపిక అవసరం. విక్టిమ్కు ఎదుటి వ్యక్తిని అనే అధికారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు విక్టిమ్, వాళ్ళకు నొప్పి ఉంటుంది, వాళ్ళకు బాధ ఉంటుంది. ఆ బాధలో అది వైఫ్ హస్బెండ్ను, హస్బెండ్ వైఫ్ను రకరకాలుగా హింసించే మాటలు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళని డిగ్రేడ్ చేస్తుంటారు. ఆ పీరియడ్లో కనుక ఓర్చుకుంటే మళ్ళీ వాళ్ళు కలిసిపోయే అవకాశం ఉంటుంది. కానీ లైఫ్లో మళ్ళీ జన్మలో ఇంకోసారి ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్కు చే పోకూడదు.